హాయ్ అండి, welcome back to our channel. ఇక సంక్రాంతికి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక ఇప్పుడైతే మా వాళ్ళందరూ రెడీ అయితే కూర్చున్నారు. ఎప్పుడు పోదాము ఎప్పుడు పోదామని అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు బస్సు కాడికి అయితే పోదామని. ఇక నేనైతే ఇంట్లో మళ్ళీ వచ్చే వరకు అయితే ఒక ఐదారు రోజులు అవుతుందని అన్నీ చదురుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలనేది ఏ ఆడపిల్లకు ఉండదు, ప్రతి ఒక్కరికైతే. పండుగలు వచ్చినాయంటే ప్రతి ఒక్క అమ్మాయికి నా అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలని అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక పండుగలు వచ్చినాయంటే ఇక పిల్లలకు హాలిడేస్ ఇవ్వగానే రెండు మూడు రోజుల ముందే ఇక బట్టలు చదురుకొని పెట్టుకోవడము, ఇక ఎప్పుడు రెడీగా అంటే అప్పుడు వెళ్ళిపోవడమే, ఆలస్యమే లేదు. ఇక పొద్దు పొద్దున్నే రెడీ అయినాము. ఈ చలికాలము ఎటన్నా ప్రయాణం చేయాలంటేనే భయం అవుతుంది. ఇంకా మా ఊరు దగ్గర ఉంది కాబట్టి బ్రతికిపోయినాం. అసలు మస్తు చలి పెడుతుంది. ఇక మేమైతే రెడీ అయ్యి బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చినాము పిల్లలతోటి. ఆ బస్సులు మేము ఎంతైనా ముందుగా వెళ్ళిపోవాలన్న హ్యాపీతోటి నేనైతే ముందుగా పోయిన బస్సు దగ్గరికి. బస్సు పోయినాక మేము పోయినాక గంట రెండు గంటలకు వచ్చింది అసలు. మనం ఉట్టిగా ఉన్నప్పుడేమో ఎప్పటికో బస్సు పోతూనే ఉంటుంది, ఎప్పటికో బస్సు పోతూనే ఉంటుంది. ఇట్లా ఎటన్నా పోవాలనుకుంటే మాత్రం ఒక్క బస్సు కూడా రాదు. నేను ఆడ నిలబడ్డంతసేపు కూడా బస్సులే రాలేదు. మళ్ళీ నేను నేను వెళ్ళే ఊరికి వెళ్ళే బస్సు అయితే అసలే రాలేదు. మా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు కాళ్ళు చేతులు నొప్పి పెట్టినాయి. మా పెద్ద మా చిన్నోడేమో ఎత్తుకో మమ్మీ ఎత్తుకో ఎత్తుకో అంటే ఇక ఎటేయలేక ఆడ కూర్చున్నాము. ఎట్లయినా వస్తుంది బస్సులే అని కూర్చున్నాము. ఎటన్నా వెళ్ళాలంటే మనం జర్నీ జర్నీ చేసేటప్పుడైనా ఎప్పుడైనా కానీ కొంచెం పిల్లలతోటి అయితే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో ఇట్లా బస్సులు రాక ఏది మనకు టైంకి ఏమి దొరకక కూడా పిద్దలు పిల్లలు మాత్రం ఇబ్బంది పెడుతూనే ఉంటారు. నాకైతే మస్తు విసుగొచ్చింది అసలు. నేను ఆ రోజు పోనని అంత అసలు విసుగొచ్చేసి ఎట్టకేలకు ఒక బస్సు అయితే వచ్చేసింది. ఆ బస్సు అయితే ఎక్కి వచ్చేసినాము ఇంటికైతే. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మయ్య అనిపించింది. పిల్లల్ని వేసుకొని ఎంత జ జర్నీ చేయడం అంటే ఎంత కష్టమో అసలు చేసే వాళ్ళకే అర్థమవుతుంది. మనం సొంతంగా ఆటోలోనో బైకులోనో వెళ్తే మాత్రం ఇంత ఇబ్బంది అనిపించేది. ఇట్లా ఆ బస్సులలో వెళ్ళడం అంటే మళ్ళీ అందులో ఈ పండుగలప్పుడు జర్నీ చేసుడంటే ఎంత ఇబ్బంది అంటే సుక్కలు అవుపడతాయి అసలు, అట్లా ఉంటుంది జర్నీ. మళ్ళీ ఈ ఫ్రీ బస్సు చేయబట్టి అసలు పిల్లలు ఉన్నారని కూడా చూస్తలేరు ఆ బస్సులల్లో, అంత ఇబ్బందిగా ఉన్నది. ఇక మా బాపు మా చిన్న కొడుకు అయితే మంచిగా అప్పాలు అయితే తింటారు. ఇక వీళ్ళకైతే మా మా పిల్లలకైతే రాగానే మంచిగా ఫ్రీగా అన్నట్టు వాళ్ళకు ఒక ఇక బందీ నుంచి వదిలినట్టు అవుతుంది. బందీకాడ నుంచి మంచిగా ఫ్రీగా ఆడుకుంటారు. మంచి ఇక్కడ రాగానే మట్టిలో మట్టితోటైతే ఆడడం కంపల్సరీ. నన్ను వీడియో తీయి మమ్మీ, నన్ను వీడియో తీయని ఆయన ఇంకా ఎక్కువ చేస్తాడు వీడియో తీస్తా అంటే. ఇద్దరు ఆడుకుంటాళ్ళు, మంచిగా ఆడుకుంటాళ్ళు.
ఇక ఇంటికాడ వద్దని ఇక్కడ కూడా వద్దని అంటే ఇక వాళ్ళకి ఎక్కడ ఫ్రీగా ఉంటారని నేనైతే ఆడుకోమని చెప్పేసిన. ఇక నేను మంచిగా ఇక మా అమ్మ వచ్చే వరకు ఎల్లిపాయలు అయితే తీసి పెట్టింది. పాపం ఆమె ఇక బావి దగ్గర వేసేసరికి ఇబ్బంది అవుతుందని నేను కూడా కొన్ని తీసిన. కొన్ని తీసినాక మా అమ్మ అయితే వచ్చేసింది. ఈయన ఇక ఆ ఆట అయిపోయింది, ఇక్కడ ఆట స్టార్ట్ చేసిండు మళ్ళీ. ఈ ఆటలు ఆడుడే ఆడు. ఇక మా ఇంటి పక్క పెద్దమ్మ అయితే వచ్చింది. ఎప్పుడు వచ్చినావు బిడ్డ అని అయితే ముచ్చట పెడుతుంది ఇక వచ్చి. ఇక పల్లెటూరు వాతావరణం అంటే ఎట్లుంటుందంటే మనము మన చుట్టుపక్కల ఉన్న అమ్మమ్మలు, నానమ్మలు, అట్లాగే పెద్దమ్మలు అందరూ వచ్చి మన చుట్టూ చేరి బాగున్నావా బిడ్డ, బాగున్నావా, మంచిగా పిల్లలు మంచిగా ఉన్నారా అని మంచి చెట్లు అరుచుకొని మన చుట్టే ఒక గంట సేపు కూర్చొని పోతారు. అది చాలా అనిపిస్తుంది. అట్లుంటుంది ఈ పల్లెటూరు వాతావరణంలో. మన చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టే మనము ఎట్లున్నామో ఏందనేది అయితే అర్థమవుతుంది. ఇక్కడ వస్తున్నాడు ఆ పెద్దబాబు. వాళ్ళ ఆ పెద్దబాబు అంటే మా పిల్లలకైతే మస్తు భయము, బెదిరిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ మా ఇంటి మా అత్తగారి ఇంటికాడ కూడా తాత వస్తాడు తాత వస్తాడని భయపడతారు. అట్లా ఉంటుంది అన్నట్టు. ఆయన ఏమనడు కానీ అట్లా బెదిరిస్తాడు, భయపడతా ఉంటారు. ఇప్పుడైతే మేకలు వచ్చే టైము, అట్లాగే బావి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇండ్లలోకి వచ్చే టైము. మేకలు అయితే లైనుగా పోతానే చెప్పినట్టే. మా పెద్ద అబ్బాయి అయితే మంచిగా ఆడ కూర్చొని అయితే వీడియో తీస్తాండు. ఇది పొద్దు పొద్దున్నే ఇక మార్నింగ్ ఏడు ఎనిమిది ఏడు అవుతుంది టైం అయితే. అప్పుడైతే నేనైతే ఇక ముగ్గులు అయితే అన్నీ వస్తానా. మా అమ్మనేమో ఏవో పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తావు, పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తావు అని ఇక మా అమ్మ అంటనే ఉంటుంది. నేను పట్టించుకోనే పట్టించుకోను, అయినా వేస్తూనే ఉంటా. అక్కడ వేయని అక్కడ నాకు వేయనీకి ప్లేస్ లేదు, ఇక్కడ కూడా వేయనియవా అని నేను ఎట్లయినా వేస్తూనే ఉంటా, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూనే ఉంటా. ఆమె అట్లా అంటూనే ఉంటుంది. ఇక ఇక పైన చందమామ కూడా ఊపడుతుంది, అంటే అంత మబ్బు ఉన్నది అన్నట్టు, మబ్బు మబ్బు ఉన్నది. సూర్యుడు కూడా వచ్చిండు కానీ ఎక్కువ శాతానికైతే మొత్తం వాతావరణం మొత్తం పొగ పొగ మంచుతోటే ఉన్నది, మబ్బుల పడినట్టే ఉన్నది. ఈ సంక్రాంతి టైం మొత్తము మబ్బుల పడుతూనే ఉంటుంది, పొగ మంచే ఉంటుంది మొత్తం. మనిషికి మనిషి అవుపడనే అవుపడరు, అట్లుంటుంది వాతావరణం మొత్తము. సంక్రాంతి వెళ్ళాక మాత్రం ఎండలు అయితే సంపి కొడతాయి. ఇక ప్రతిరోజు వీడియోస్ అయితే తీస్తూనే ఉన్నాను నేను, కానీ వీడియో తీస్తున్నా కానీ అప్లోడ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం అస్సలు నెట్ అనేది అయితే సిగ్నల్ అయితే అస్సలే రాదు. వస్తుంది కాకపోతే మాత్రము మనం వీడియోస్ అప్లోడ్ చేసేంత సిగ్నల్ అయితే రాదు. ఇక నేను అవి సగం సగం పెట్టడం ఎందుకు అనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నుండి అయితే తప్ప తప్పకుండా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఇక సంక్రాంతి ఒక హ్యాపీ మూమెంట్ ఏంటిదంటే నేనైతే మా ఊళ్ళో ఫస్ట్ టైం ముగ్గుల పోటీలో పాల్గొన్నాను. అందులో ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. మా గల్లీ పిల్లలందరూ, మా అన్న బిడ్డలు, మా అక్క బిడ్డలు అందరం పాల్గొన్నాము. అందులో అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. అదైతే ఖచ్చితంగా చూడండి, ఆ వీడియో కూడా పెడతాను నేను. నేనైతే ముగ్గేస్తా అంటే మా చిన్న అబ్బాయి మమ్మీ ఇల్లు కుంకుమ వేస్తావా పసుపు వేస్తావా అని అన్నీ అక్కడనైతే నా దగ్గరనైతే తెచ్చి పెడతాండు. ఇక చూడు ఇప్పుడు వస్తాడు, వచ్చి ఇక నన్ను ఉర్రిస్తూ ఉంటాడు, ఇది పెడతావా అది పెడతావా అని. ఇక నేను కూడా ఏమనను. వాళ్ళు హోలీ లెక్క అవి మీద చల్లుకుంటారు కలర్స్. ఇక కలర్స్ చల్లుకుంటా అట్లా వద్దు నాని అని చెప్పంగానే అయితే ఊరుకున్నారు. ఇక నా చుట్టూ తిరుక్కుంటా ఇక నన్ను తలకాయ తింటారు అసలు నాది. ఏమవుతాయి అని నేను సప్పుడే కూకున్నా. కానీ వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు. ఆ ముగ్గంతా పోగొట్టిండు, ముగ్గంతా పోగొట్టిండు. మంచిగా అయింది మంచిగా అయింది అనుకుంటూ పోతాండు. ఆయన ఏం అనలేకపోయినా ఇక మంచిగా వాళ్ళకి ఇక్కడికి వస్తే ఫ్రీ ఇక అంతే, వాళ్ళు అంతే వదిలేసిన ఇక నేను. ఇక ముగ్గు అయితే కంప్లీట్గా అయిపోయింది. ఒక పావు గంట సేపు అయితే ముగ్గు వేయడం జరిగింది. ముగ్గు వేసినంతసేపు నా చుట్టూ తిరుగుతూనే ఉంటారు, నన్ను ఉరించుకుంటూనే ఉంటారు నాతోటి. వాళ్ళు అల్లరిగా భరించుకుంటూ మాత్రము అక్కడ మా అమ్మ ఎంతసేపు ఎత్తావు ఎంతసేపు ఎత్తావు అని మా అమ్మ అంటూనే ఉంటుంది. కానీ వేసేదాన్ని మొత్తం పూర్తి చేయాలని మాత్రం నేనైతే రానే రాను, అట్లుంటుంది ఇక నాకైతే.
గడ్డలు గడ్డలు ఉల్లిగడ్డలు.
ఏ అమ్మాయికి ఉండదండి సంక్రాంతి అప్పుడు ముగ్గులు వేయడం అంటే, ముగ్గులు వేయడము కళ్ళు నింపడం అంటే. ఇంకా చిన్నప్పుడు అయితే మొత్తానికే ముగ్గుల ముగ్గులకే అంకితం ఉండేది. నేను మంచి మంచి ముగ్గులు వేసుకుంటూ ఉండేది. ఎవరు మంచిగా వేస్తాము ఎవరు మంచిగా వేస్తాము అనేది అయితే పోటీ పెట్టుకొని మరీ వేసుకునేది. ఎవరి మంచిగా వచ్చినాయి ఎవరి మంచిగా వచ్చినాయి అని ప్రతి ఒక్కరి ఇండ్లలో పోయి చూసి వచ్చేది. ఇక మా అమ్మ బట్టలు పిండుతుంటే నేను ఇక స్లాబ్ మీదకి అయితే ఎక్కి బట్టలు అయితే ఆరేస్తున్నా. ఇక నాతోటి నా సైన్యం కూడా వస్తుంది ఎట్లాగో. ఇక వాళ్ళు కూడా వచ్చిళ్ళు. మా పెద్ద అబ్బాయి వీడియో తీస్తాండు, ఇక చిన్నోడేమో ఇక అన్నీ చూస్తాడు. ఇక చుట్టూ కూడా మా ఇండ్లు ఎట్లున్నాయో కూడా చూపెడతాడు ఆయనే.
సారీ.
మీదికి ఎక్కినాక మాత్రము అసలు ఎక్కువ ఎక్కువ టైం మాత్రము స్లాబ్ మీద మస్తు ఎండ సూపర్ అయితే వచ్చింది. ఎక్కువసేపు అయితే అక్కడనే కూర్చున్నాము. కింద అంతా ఎండ ఉండదు అన్నట్టు, మీద మాత్రం ఈ చలికాలం ఎండకు మస్తు అనిపించింది. కొద్దిసేపు ఆడనే కూర్చొని అయితే కిందకైతే వచ్చినాము. చుట్టూ కొంచెం మా ఇంటికి పక్కనే కొంచెం దూరం పోగానే మొత్తం పొలాలే ఉంటాయి. ఇక వాటిని పొలాలను చూస్తుంటే మాత్రం మా పిల్లలు అస్సలే దిగుతలేరు, స్లాబ్ మీదకి ఎక్కి అస్సలే దిగుతలేరు. వాళ్ళకి ఎండకు ఉండడము, ఈ పనులన్నీ, ఈ చుట్టూ అందరూ వచ్చి మాట్లాడి ఇవన్నీ ఉండనే ఉండేవి.
తీసేసిన.
పొద్దున లేవడము, రెడీ అవ్వడము, స్కూల్కి పోవడమే జరుగుతుంది.
సోమశిల పెట్టుకోవచ్చు.
అందరూ తాతలు అమ్మలు వచ్చి ఎవరు మాట్లాడడం అయితే ఉండదు. ఇక మా ఇంట్లో ఇంట్లోమే అమ్మ నాన్న నానమ్మ తాత వీళ్ళే. ఇక ఎవ్వరు చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరు మనకు కనిపించరు, ఎక్కువ శాతం మాట్లాడుకోరు. ఎవరింట్లో వాళ్ళే ఎక్కువ ఉంటారు అన్నట్టు. ఇక్కడనేమో తాతలు అమ్మమ్మలు నానమ్మలు తాత అందరూ మంచిగా మాట్లాడుతూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే ఫ్రీగా ఫ్రీగా ఉంటారు ఎక్కువ శాతం మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే వాళ్ళు. వెళ్ళి ఒక్క టవర్ అయితే వేసారు. ఆ టవరు ఓన్లీ ఫోన్స్ సిగ్నల్స్ కోసమే, ఫోన్ కాల్స్ మాట్లాడడానికే. ఎక్కువ మనం అప్లోడ్ చేసుకోనీకైతే మాత్రము ఛాన్స్ ఉండదు, అంత సిగ్నల్ ఉండదు. ఇక మేము వచ్చిన రోజే మా బాప అయితే బండి స్కిడ్ అయ్యి కింద పడ్డదట. అయితే హ్యాండిల్ తిరగట్లేదని మా పెద్ద అబ్బాయికి చెప్తాండు, దాన్ని సెట్ చేస్తాడు మొత్తం హ్యాండిల్ హ్యాండిల్ని అయితే.
ఏం చేస్తానా మామ?
ఇక మా అమ్మ ఇక స్టార్ట్ చేసేది అప్పాలకైతే, అది లడ్డూలకని పప్పు అయితే ఎండపోస్తుంది. ఇక మా బాపు దాన్ని సెట్ చేయడంతో సరిపోతుంది. మా పెద్ద అబ్బాయి వీడియో ఇస్తాడు.
నేను మాత్రం మా ఇంటికి పోతే మా ఏం పని అయితే చేయను, అన్నీ మా పని మా అమ్మనే చేసుకుంటుంది. ఇక పనులు అయితే ఏమున్నా తినడం కూర్చోవడమే. ఇక అందరం అక్కయ్యలం అందరం ముచ్చట్లు పెట్టుకుంటా కబుర్లు చెప్పుకుంటా కూర్చుంటూనే ఉంటాము. ఇక ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తుంది మా అమ్మ. ఆ ఉల్లిగడ్డలకి ఎందుకంటే గార గారప్పాలను అయితే దంచి అయితే వేస్తుందట, మంచిగా ఉంటుందట టేస్ట్. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.